Welcome to rajaneethi. ఉమ్మడి తెలుగు రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ విడిపోయి పదేళ్ళైనా కూడా ఆంధ్రప్రదేశ్ ప్రస్తావన లేకుండా, ఆంధ్రుల ప్రస్తావన లేకుండా తెలంగాణలో రాజకీయాలు ఒక పూట కూడా నడవు. ముఖ్యంగా కేసీఆర్ ప్రతిపక్షంలో ఉన్నా అంటే ప్రతిరోజు ఆంధ్ర ప్రస్తావన ఉండాల్సిందే. ఆంధ్ర పేరుతో సెంటిమెంట్ రగిలించి లబ్ధి పొందే ప్రయత్నం చేస్తూనే ఉంటారు. ఏపీ మీద, ఏపీ నాయకుల మీద విమర్శలు గుప్పిస్తూనే ఉంటారు బీఆర్ఎస్ నాయకులు. గత కొంతకాలంగా బనకచర్ల విషయంలో ఇదే జరుగుతుంది. యాక్చువల్గా అక్కడ అసలు సమస్య లేదు, లేని సమస్యని అదొక పెద్ద రాద్ధాంతంగా మార్చి ఇవాళ సముద్రంలో దాదాపు నాలుగు వందల యాభై టీఎంసీ నీళ్లు కలిసిపోయినాయి. గోదావరి నుంచి వెళ్ళి సముద్రంలో కలిసినాయి. నాలుగు వందల యాభై టీఎంసీ వరద వచ్చింది. ఆంధ్ర మా నీళ్లు దోచుకుంటుందని హరీష్ రావు మొదలుపెట్టాడు. ఇట్లా ఏదో ఒకటి సెంటిమెంట్ రగిలించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. తాజాగా కేటీఆర్ cm ramesh మీద ఆరోపణలు చేశాడు. హైదరాబాద్లో గచ్చిబౌలిలో కంచ గచ్చిబౌలి భూములు ఏవో ఉంటే ఆ భూములు తాకట్టు పెట్టి బ్యాంకు రుణం పొందేందుకు ప్రభుత్వానికి cm ramesh సహకరించాడు. సహకరించినందుకు నజరానాగా సీఎం రమేష్కి ఫోర్త్ సిటీలో పదహారు వందల కోట్ల పైచిలకు రోడ్ల వర్కులు ఈ ప్రభుత్వం ఇచ్చింది, రేవంత్ రెడ్డి ప్రభుత్వం అని కేటీఆర్ విమర్శించాడు. పైగా ఆయన ఏమన్నా అంటే, తెలంగాణ కోసం మనం ఎంత కొట్లాడినాం, ఇంతగా కొట్లాడితే చివరికి ఆంధ్ర కాంట్రాక్టర్కి తీసుకెళ్ళి వర్క్స్ ఇస్తారా, అలాగే బీజేపీ కాంగ్రెస్ కుమ్మక్కైని అని మాట్లాడాడు. ఆంధ్ర వాళ్ళకి కాంట్రాక్టులు ఇస్తున్నారని ఆరోపించి ప్రాంతీయ విద్వేషాలు, సెంటిమెంట్ రగిల్చే కుట్రకు తెరదీశాడు కేటీఆర్. అయితే ఈ ఆరోపణలు ఖండించేందుకు cm ramesh మీడియా ముందుకు వచ్చారు, గట్టిగా కొట్టారు. cm ramesh కొట్టిన దెబ్బకి కేటీఆర్ ఇప్పుడు గిరగిరా గిరగిరా తిరుగుతున్నాడు. కేటీఆర్ గతంలో తనతో ఏమేం మాట్లాడాడో మొత్తం చాటింపేసినట్టు చెప్పేశాడు cm ramesh. వీళ్ళ విషయాలు cm ramesh చెప్తున్నాడంటే అవి ఖచ్చితంగా నిజమై ఉంటాయి. ఎందుకంటే కేసీఆర్ కుటుంబంతో సీఎం రమేష్కు చాలా దగ్గర సంబంధాలు ఉన్నాయి. రెండు వేల తొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ, టీఆర్ఎస్ పార్టీ, అప్పుడు టీఆర్ఎస్ కదా, బీఆర్ఎస్ కాలేదు అప్పటికి, ఈ రెండు పార్టీల మధ్య పొత్తు కుదర్చడంలో cm ramesh పాత్ర కీలకం అని చెప్పి అంటారు. అలాగే ఆయన ప్రెస్ మీట్లో కూడా అన్నాడు, సిరిసిల్లలో నువ్వు మూడు వందలతో ముక్కి గెలిచావంటే మేము ఇచ్చిన డబ్బులు కదా అన్నట్టు మాట్లాడారు ఆయన కేటీఆర్ని. కాబట్టి సీఎం రమేష్కి లోగుట్లు చాలా తెలుసు. ఆయన ఇవాళ ప్రెస్ మీట్లో ఏం చెప్పారు, కేటీఆర్ తన దగ్గరకు వచ్చాడు, గత పదేళ్లలో మా ప్రభుత్వం చేసిన నిర్వాకాల మీద కేసులు లేకుండా చేస్తే, అలాగే తీహార్ జైలు నుంచి మా చెల్లి కవితను విడిపిస్తే బీఆర్ఎస్ పార్టీని బీజేపీలో విలీనం చేస్తామని ఒక ప్రతిపాదన cm ramesh ముందు పెట్టాడంట కేసీ కేటీఆర్.
పెడితే అది నేను తీసుకునే నిర్ణయం కాదు, మా పెద్ద నాయకుల దృష్టికి తీసుకెళ్ళి ఏ విషయం చెప్తానని ఈయన బీజేపీ అగ్రనేతల దృష్టికి ఆ విషయాన్ని తీసుకెళ్తే ఆల్రెడీ అది కుదేలైపోయింది, ఆ పార్టీ అవినీతిలో నిండా మునిగిపోయింది, వాళ్ళ బురద మనకెందుకు, మనం సొంతంగా ఎదుగుదాం, ఆ పార్టీ జోలికి వెళ్ళొద్దని పెద్ద నాయకులు చెప్పారు, దాంతో సైలెంట్ అయ్యాం మేము అని cm ramesh చెప్పారు.
కవిత ఢిల్లీలో జైల్లో ఉన్నప్పుడు నువ్వు ఢిల్లీకి వచ్చి నా దగ్గర టైం తీసుకొని మా ఇంటికి వచ్చిన మాట వాస్తవం కాదా? ఇంట్లో సీసీ కెమెరాలు ఉన్నాయి, నేను తీసి మీడియాకి ఇస్తా, నువ్వు ప్రెస్ మీట్ పెట్టు, దీనికి సమాధానం చెప్పు. మా ఇంటికి వచ్చి ఏం మాట్లాడినారు? మేము చేసిన అవినీతి అన్నీ కూడా ఈడీ సిబిఐ రాకుండా లేకుంటే కవితను బయటికి వదిలేదానికి ఏర్పాటు చేయండి, మేము బీఆర్ఎస్ పార్టీ దేనికైనా సిద్ధం, మేము బీజేపీలో మెర్జ్ చేయాలన్నా కానీ బీజేపీతో అలయన్స్ పెట్టుకోవాలన్నా కానీ దేనికైనా సిద్ధం అంటే
తర్వాత వర్క్స్ గురించి కూడా ఆయన వివరణ ఇచ్చారు. పదహారు వందల కోట్ల వర్క్స్ నామినేషన్ మీద ఎట్లా ఇస్తారు, నామినేషన్ పద్ధతిలో వర్క్స్ ఎవరని తెలియదా KTR, ఇంత అజ్ఞానివా నువ్వు, ఐదు లక్షల లోపు వర్క్సే నామినేషన్ మీద ఇస్తారు, అంతకు మించిన వర్క్స్ అన్నీ కూడా టెండర్లు పిలుస్తారు, టెండర్లో ఎల్ వన్ వచ్చిన వాడికి వర్క్స్ ఇస్తారు, గతంలో మీరు పదేళ్ళు అధికారంలో ఉన్నారు కదా, మీరు ఇలా నామినేషన్ మీద ఏమన్నా ఇచ్చారా అని కూడా ప్రశ్నించాడు. పైగా ఆంధ్ర వాళ్ళకు పనులు ఇస్తున్నారని ఆరోపించారు మీరు, మీరు పదేళ్లలో ఆరేడు లక్షల రూపాయల వర్క్స్ చేయించారు, వాళ్ళలో ఆంధ్ర వాళ్ళు ఎంతమంది ఉన్నారు, తెలంగాణ వాళ్ళు ఎంతమంది ఉన్నారు, లెక్కలు తీస్తావా అని అడిగారు. మా రిత్విక్ ప్రాజెక్ట్సే రెండు వేల కోట్ల వర్క్స్ చేసింది, తుపాకులగూడెం వర్క్స్, అది మాకు నామినేషన్ మీద ఇచ్చావా, మేము టెండర్ వేసామా అని కూడా అడిగారు ఆయన. ఇక తుమ్మల నాగేశ్వరరావు లాంటి నాయకులను ఎందుకు వదులుకున్నారు మీరు, దానివల్ల పార్టీకి నష్టం జరుగుతుంది కదా అని KTR ని అడిగినప్పుడు చంద్రబాబు నాయుడు కమ్మ, తుమ్మల నాగేశ్వరరావు కమ్మ, కమ్మ నా కొడుకులు మాకు వద్దనుకున్నాం, రెడ్లను నమ్ముకున్నాం, ఈ రెడ్లను నమ్ముకుంటే వీళ్ళు రేవంత్ రెడ్డి గెలవడంతోనే రేవంత్ రెడ్డి అంటే వెళ్ళిపోయారు, చివరికి ఇప్పుడు మాకు జగన్ ఒక్కడే దిక్కయ్యాడు అని మాట్లాడారు.
ఈరోజు ఇంత బాధపడుతున్నారు అని చెప్తే ఏం మాట్లాడావు? చంద్రబాబు నాయుడు కమ్మ, కమ్మ వారిని మేము దగ్గరికి తీయం, మాకు కమ్మ నా కొడుకులు అవసరం లేదు నేను చెప్పా. ఎందుకు కొంచెం నోరు తగ్గించుకొని మాట్లాడు. రెడ్లను నమ్మాం, రెడ్లను నమ్మితే గవర్నమెంట్ పోయిన మరుసటి రోజే పోయారు, వారిని కూడా తిట్టావు, కమ్మోరిని తిట్టావు, ఎందుకు ఇట్లా చేస్తున్నావు, రాజకీయాల్లో నువ్వు లాంగ్ టర్మ్ ఉండాలనుకుంటే ఇట్లా మాట్లాడడం కరెక్ట్ కాదని హితబోధిస్తే, లేదు రేవంత్ రెడ్డిని చూసి రెడ్లు పోయారు, చంద్రబాబు నాయుడు చూసి కమ్మోళ్ళు పోయారు, మాకు మిగిలింది జగన్మోహన్ రెడ్డి ఒక్కడే అని చెప్పేసి ఆ రోజు మాట్లాడాడు.
చివరికి జగన్ ఒక్కడే దిక్కయ్యాడంట వాళ్ళకి. తెలంగాణలో ఆయన ఒక జోగి, ఆంధ్రాలో జగన్ ఒక జోగి, ఈ జోగి జోగి రాసుకుంటే రాలేదు బూడిదే. cm ramesh బీజేపీలో విలీనం చేసే ప్రపోజల్ KTR తెచ్చాడని చెప్పిన తర్వాత మూడు నెలల క్రితం కవిత కూడా ఇదే మాటలు చెప్పారు. మీరు గుర్తు తెచ్చుకుంటే కవిత బీఆర్ఎస్ని బీజేపీలో కలిపే కుట్రలు చేస్తున్నారు అని ఆరోపించారు. ఇండైరెక్ట్గా వాళ్ళ అన్ననే వాళ్ళ అన్న మీదే మాట్లాడారు. అప్పుడు చాలామంది తెలంగాణ వాదులు దీన్ని నమ్మలా, ఆమె ఏదో ఆరోపణ చేస్తున్నారు, ఉనికి కోసం పోరాటం చేస్తుంది అనుకున్నారు. కానీ ఇవాళ cm ramesh ఈ మాట చెప్పిన తర్వాత నిజంగానే ఈ ప్రపోజల్ పెట్టారు అని అర్థమవుతుంది. ఇక ఆంధ్ర వాళ్ళకి పనుల గురించి KTR ఆక్రోశించడం ఎట్లా ఉందంటే, సాని వచ్చి సాంసారిక పాతివ్రత్యం గురించి బోధించినట్టుంది. ఈ సామెత కొంచెం హార్ష్గా ఉంటుంది కానీ పదేళ్ళు ఆయన చేసిందేంటి? అసలు KTR మామదే ప్రాంతమో చెప్పాలి. చాలామంది ఆంధ్ర ప్రాంతం గోదావరి జిల్లాలో అళదంటారు. ఇప్పటికి కూడా ఏంటంటే ఆయన తూర్పుగోదావరి జిల్లా ఏజెన్సీ ప్రాంతం, ఆయన ఒక నకిలీ సర్టిఫికేట్, నకిలీ ఎస్టీ కొండరెడ్డి అని ఇంకోటి సమ్ ఏదో ఎస్టీ సర్టిఫికేట్తో మైనింగ్లో ఉద్యోగం పొందాడు. వీళ్ళది ఆంధ్ర ప్రాంతం అని ఆరోపణలు ఉన్నాయి, చాలా కాలంగా ప్రచారం జరుగుతూ ఉంది. అందులో నిజానిజాలు స్పష్టంగా చెప్పే పని కూడా KTR చేయలేదు. మామద ఆంధ్రాని ప్రత్యర్థులు విమర్శిస్తున్నా కూడా వాటికి సరైన సమాధానం లేదు. ఇక పనుల విషయానికి వస్తే తెలంగాణలో వీళ్ళు పదేళ్ళు అధికారంలో ఉండగా చేయించిన పనుల్లో అరవై నుంచి డెబ్బై శాతం ఆంధ్ర కాంట్రాక్టర్లతో చేయించారు. లక్ష కోట్ల పైచిలుకు Kaleshwaram K C R brain child project అది. ఆ కాళేశ్వరం పనులన్నీ కూడా మేఘా కృష్ణారెడ్డి చేతుల మీదుగా జరిగినాయి. ఈ మేఘా కృష్ణారెడ్డి అచ్చమైన ఆంధ్రావాడు, కృష్ణా జిల్లావాడు. ఇతనికే దాదాపు నలభై వేల కోట్ల మిషన్ భగీరథ పనులు ఇచ్చారు. తెలంగాణ రాష్ట్రంలో మిషన్ భగీరథ అని ఇంకో ప్రెస్టేజియస్ ప్రాజెక్ట్ ఉంది. ఆ పనులన్నీ కూడా మేఘా కృష్ణారెడ్డి చేశారు. అలాగే హైదరాబాద్ రాజధాని హైదరాబాద్లో రోడ్ల మెయింటెనెన్స్ వర్క్స్ మొత్తం మెగా కంపెనీకి ఇచ్చారు. ఎలక్ట్రిక్ బస్సుల కాంట్రాక్ట్ కూడా మెగా కంపెనీకే ఇచ్చారు. మరి కృష్ణారెడ్డి ఆంధ్రావాడు కాదా? అప్పుడు గుర్తుకు రాలేదా KTR కి వీడు ఆంధ్రావాడు, వీడికి దోచి పెడుతున్నామని? ఇక KTR వ్యాపార సంబంధాలన్నీ ఆంధ్ర వాళ్ళతోనే అనే ప్రచారం ఉంది. ఫినిక్స్ కంపెనీ తెలుసు కదా, హైదరాబాద్ చుట్టూతా కొన్ని వందల ఎకరాలు ఉన్నాయి ఆ కంపెనీకి. గుంటూరు ఆయన దాని ఓనరు, గుంటూరు కమ్మ ఆయన, ఈ KTR తిట్టే కమ్మ ఆయనే. మరి ఆ కంపెనీతో సంబంధాలు ఉన్నాయని, ఆ కంపెనీలో వాటాలు ఉన్నాయన్న ప్రచారం ఉంది. సత్యం రామలింగరాజు కొడుకు తేజరాజుతో వ్యాపార లావాదేవీలు ఉన్నాయన్న ప్రచారం ఉంది. వంశీరామ్ సుబ్బారెడ్డితో వ్యాపార లావాదేవీలు ఉన్నాయన్న ప్రచారం ఉంది. మరి వీళ్ళంతా కూడా ఆంధ్రారెడ్లు, ఆంధ్ర కమ్మలు, ఆంధ్ర రాజులు. తన వ్యాపారాలన్నీ ఆంధ్ర వాళ్ళతో చేయాలి. తనేమో సెంటిమెంట్ రగిలిస్తాడు. ఆ సెంటిమెంటల్లో తెలంగాణ ప్రజలు కాలిపోవాలి. వాళ్ళ ఆవేశానికి లోనే వాళ్ళు అదే పనిలో విద్వేషంతో వీళ్ళ వెంట తిరగాలి. జనాన్ని వెర్రివాళ్ళం చేసి ఈ మంటల్లో కాలిపోయేలా చేయటం ఎంతవరకు సబబు? ఒక నాయకుడు చేయాల్సిన పనేనా ఇది? KTR కి సన్నిహితులైన సినిమా వాళ్ళు ఏ ప్రాంతం వాళ్ళు, వాళ్ళు ఏ కులం వాళ్ళు? KTR కి సన్నిహితులైన జూబ్లీహిల్స్ పబ్బుల యజమానులు ఏ ఏ ప్రాంతం వాళ్ళు, ఏ కులం వాళ్ళు? ఫామ్ హౌస్ బ్యాచ్లు ఏ ప్రాంతానికి చెందినాడు? పదేళ్ళు ఆంధ్రులతో అన్ని రకాలుగా అంటకాగింది KTR. ఇవాళ రాజకీయ లబ్ధి కోసం మళ్ళీ వాళ్ళ మీద బురద జల్లుతున్నాడు. వాళ్ళని అడ్డం పెట్టుకుని రాజకీయ లబ్ధి పొందే కుట్ర చేస్తున్నాడు. అధికారం పోవడంతోనే ఆంధ్రుల దోపిడీ తెలిసి వచ్చింది ఇతనికి. కమ్మనా కొడుకులని మాట్లాడుతున్న KTR దురహంకారం ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోండి. రెండు రాష్ట్రాల్లో, రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలామంది బీఆర్ఎస్ వాళ్లకు, వైసీపీ వాళ్లకు ఆ కులం పేరు నోట్లో నానకపోతే రోజు గడవదు. ప్రజలు చీకొట్టినా, నేలకేసి బాదినా KTR, జగన్ రెడ్డి లాంటి వాళ్ళలో మార్పు రాదు. కొంతమంది బతుకులు అంతే, చూసి జాలిపడటం లేదంటే అసహించుకోవటం, అంతకంటే ఏం చేయలేం. ఇవాళ cm ramesh వెల్లడించిన విషయాలు బీఆర్ఎస్ భవితవ్యం మీద కేడర్లో అనుమానాలు, భయాందోళనలు రేకెత్తించే విషయాలు. మరి కేసీఆర్ దిద్దుబాటు చర్యలు ఎలా ఉంటాయో చూడాలి.
Like, share and subscribe to Rajaneethi Channel.